ఈ చెయ్యి 3 వేళ్ళు వెనక్కి వెళ్ళాలి, ఈ వేలు ఇలా రావాలి చిలక ముక్కులాగా. ఇలా వచ్చి ఇలా దీన్ని బెండ్ చేసి ఇక్కడ ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుని ఈ ముద్ర రోజు ప్రొద్దుట ఒక 5 నిమిషాలు, సాయంత్రం ఒక 5 నిమిషాలు చేయడం వల్ల మన వయసు 10 సంవత్సరాలు తగ్గుతుంది, వెనక్కి వెళ్ళిపోతాం. అంటే అంత యవ్వనంగా కనిపిస్తాము, అంత అందంగా కనిపిస్తాము. అందం కోసం ఏ లోషన్స్, క్రీమ్స్ మన వయసు తగ్గించుకుని చూయించుకోవాలని మనం చేసే చాలా ప్రయత్నాలు ఉంటాయి, అవి ఏమీ అవసరం లేదు. ఈ ముద్ర ఏదన్నా తినకముందు మార్నింగ్ వేస్తే మంచిది. లేదు ఒకవేళ అప్పుడు వీలు కాకపోతే తిన్న తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ అయినా ఉండాలి వేయడానికి. దీంతో పాటు వాటరు రోజుకి 3 నుంచి 4 లీటర్ల వాటర్ కంపల్సరీ తాగండి. మీరే చూస్తారు ఒక నెల రోజుల్లో ఎలాంటి ఫలితాలు వస్తాయో. మీరు కూడా చాలామందికి చెప్పాలని, మన ప్రపంచంలో అందరూ అందంగా, యవ్వనంగా, వృద్ధాప్యం అన్నది లేకుండా ఉండాలని నా కోరిక. Thank you. Bye.